డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు ప్రజాగలం ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఎమ్మెల్యే అభ్యర్థి సత్యానందరావు ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి పూలమాల అలంకరణ చేసి ప్రచారంలో పాల్గొన్నారు ప్రతి ఒక్కరూ పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్ని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి నన్ను ఆశీర్వదించాలని వేడుకున్నారు నియోజకవర్గంలో అభివృద్ధి లేకుండా పోయింది ఒక్క అవకాశం ఇవ్వండి అభివృద్ధి చేసి చూపిస్తా అంటూ హామీ ఇచ్చారు ఆత్రేపురం మండల పరిధిలోని మహిళలకు టీడీపీ బీజేపీ జన సైనికులు కార్యకర్తలు భారీగా చేరుకుని సత్యానందరావుకి పువ్వులతో స్వాగతం పలికారు నాకు అసెంబ్లీ అభ్యర్థిగా పార్లమెంట్ అభ్యర్థిగా మన దివంగత రాజ బాలయ్య గారి కుమారులు గంటి హరీష్ మాధుర్ గారిని ఇరువురిని గెలిపించమని వచ్చిన సందర్భంలో అపూర్వమైన స్వాగతం పలికి అంకంపాల గ్రామ ప్రజానీకం మీ వెంట మేము మీకు అండగా ఉన్నాం మీ గెలుపు బాధ్యత మాది మా కంపాలం గ్రామం నుంచి భారీ మెజార్టీని మీకు అందిస్తామని ఈనాడు ప్రచారండి పేరు పేరు నాన్న నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను అంకంబాల గ్రామం అంటేనే తెలుగుదేశం తెలుగుదేశం అంటేనే అంకంబాల గ్రామం తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు వ్యవస్థాపక అధ్యక్షుడు పార్టీ పెట్టినప్పటి నుంచి అంకంపాలెం గ్రామం తెలుగుదేశం పార్టీ వెన్నటి ఉంది ప్రతి ఎన్నికల్లోనూ మంచి ఈ గ్రామ అభివృద్ధికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోవడం జరిగింది ఆనాడు మన గ్రామంలో రక్షించి మంచినీటి ట్యాంకులు కట్టుకున్నాం చక్కడ హై స్కూల్ కట్టుకున్నాం ప్రైమరీ స్కూల్లు కట్టుకున్నాం ఎనభై శాతం పైగా సీసీ రోడ్లు వేసుకున్నాం కన్నవరం కట్టుము కట్టువైపు సైకిల్ వరకు రోడ్డు వేసుకున్నాం కప్పాల వంతుల బంగారం గుడి నుండి వేసుకున్నాం మీడియం డ్రైన్ పై వంతులు వేసి కట్టుకున్నాం పాటి చేసిన వంతులు కట్టుకున్నాం వాటర్ ట్యాంక్ కట్టుకున్నాం అనేక సీసీ రోడ్లు వేసుకున్నాం దేవర్ పంత ట్రైన్ పై కలవట్టు వద్ద కట్టుకున్నాం బీసీ కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాం కంబు కాపుల కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాం ఎన్నో ఎన్నెన్నో ట్రైన్లు రోడ్ లో మనం వేసుకోవడం జరిగింది ఇంకా గ్రామంలో చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి ఎస్సీ కమ్యూటీ హాల్ వద్ద అంబేద్కర్ పాలయ విగ్రహాలు ఏర్పాటు ఎస్సీ కమ్యూటీ రెండు విగ్రహాలు కూడా ఏర్పాటు చేసుకోవాలి గ్రామంలో